ప్రసాద్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. అట్లనే మిత్రులు, పెద్దలు, బంజరాదారులు ఉంగా గిరిజాపతి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే మన రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు, పెద్దలు గోపిశెట్టి వెంకటేశ్వరరావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే ప్రముఖ న్యాయవాది, కాంగ్రెస్ వాది అయినటువంటి లాయర్ గారు శ్రీనివాసరావు గారిని, అన్నపరెడ్డి శ్రీనివాసరావు గారిని పరిచయం కావాల్సింది కోరుతున్నాం. అట్లనే తెలుగుదేశం నాయకులు, మైనార్టీ సెల్లు జిల్లా నాయకులైనటువంటి ఎస్డి బాబు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే తెలుగుదేశం మండల అధ్యక్షులు తుమ్మల రాజేశ్వరరావు గారిని కూడా పరిచయం కావాల్సింది కోరుతున్నాం. అట్లనే కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లెల శ్రీనివాసరావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పౌర హక్కుల సంఘం జిల్లా నాయకులు కాటిని శ్రీనివాసరావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే మన గ్రామ పెద్దలు, కాంగ్రెస్ నాయకులు సత్యం గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే వార్డు మెంబర్ గారు రమేష్ గారిని, రాము గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. 10వ వార్డు మెంబరు, అత్యధిక మెజారిటీ వచ్చింది ఆ వార్డులో. అట్లనే ఇక్కడ ట్రేడ్ యూనియన్ నిర్మాత మన గురువు గారు రాజేశ్వరరావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. 10వ వార్డేగా తేడా ఉందా? అట్లనే మన మిత్రుడు, తమ్ముడు వంగ నిరంజన్ గారు, కాంగ్రెస్ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు గారిని కూడా పరిచయం కావాల్సింది కోరుతున్నాం. అట్లనే వ్యవసాయ కార్మిక సంఘం మండల నాయకులు తడికొల చిరంజీవి గారిని కూడా పరిచయం కావాల్సింది కోరుతున్నాం. రైతు సంఘం మండల అధ్యక్షులు చల్మాల నరసరావు గారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం ముందు విశ్లేషణ ఒక 10-15 నిమిషాలు ప్రధాన వక్త మాట్లాడతారు.
తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో, అఖిలపక్షం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ వచ్చిన తర్వాత ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయటంలో చాలా పాత్ర, ఆల్రెడీ ఉపాధి హామీ చట్టాన్ని తీసేయటం కోసం విశ్వ ప్రయత్నాలు చేసింది. బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ నిధుల్ని ప్రతి సంవత్సరం కూడా తగ్గించుకుంటూ కొన్ని లక్షల కోట్ల రూపాయలు భారతదేశంలో విడుదల చేయాల్సి ఉండగా క్రమేణా క్రమేణా వేల కోట్లకు తీసుకొచ్చినటువంటి ఘనత కేంద్ర ప్రభుత్వం అంది. ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఆ పథకాన్ని తీసేయటం కోసం విశ్వ ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నం విఫలం చెందటం వల్ల పేద ప్రజలకి అన్యాయం చేసినటువంటి, అన్యాయం చేయాలి అనే ఉద్దేశంతో కార్పొరేట్ సంస్థలకి అప్పచెప్పడం కోసం, అంటే ఈనాడు పేరు మార్చి ఆ పేరుని చెరువులు, రోడ్లు, తర్వాత వేరే వేరే రూపేణా ఈ పథకాన్ని పక్కదోవ పట్టించడం కోసం, యంత్రాలతో పనిచేపించడం కోసం పేరు మార్చి మహాత్మా గాంధీని గాంధీ పేరే తీసేసేటువంటి కేంద్ర ప్రభుత్వం గాడ్సే ఏదైతే గాడ్సే ప్రయత్నాలు ఎలా ఉన్నాయో అలా ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఈ ఉపాధి చట్టం మీద ప్రయోగిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే మన ఉపాధి హామీ చట్టం అనేది పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం
మిగతా అన్ని స్తంభించినా కానీ ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో కరువు పనులు, 100 రోజుల పనులు చేసుకొని ఆ రకంగా ఉపాధి పొందడానికి గ్రామీణ పేదలు ఆర్థికంగా ఎంతో కొంత ఈరోజు బలపడటానికి, విస్తరించడానికి అవకాశం ఏర్పడిన చట్టం ఏదైనా ఉంది గ్రామీణ ప్రాంతంలో అంటే అది ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ చట్టం. వాస్తవంగా బీజేపీకి ఈ చట్టంతో కానీ తీసుకొచ్చిన సందర్భంలో కానీ వాళ్ళకి ఎంపీలు ఉన్నారు, కానీ ఈ చట్టం మీద చర్చ జరిగినప్పుడు ఎప్పుడు కూడా కూలీల తరపున, పేదల తరపున మాట్లాడే సందర్భం లేదు. కానీ చట్టం తీసుకొచ్చిన తర్వాత దీన్ని ఎట్లా లేకుండా చేయాలని చెప్పేసి ప్రత్యేకించి 2014 తర్వాత మీ అందరూ తెలుసు. అంటే అప్పటికే 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తను కేంద్రంలో అధికారంలో ఉండి చట్టాన్ని అమలు చేసి, చట్టం అమలైన తర్వాత వచ్చిన ఫలితాలను కూడా మనం చూసాం. వాస్తవంగా అప్పుడు 12 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్లోనే దాదాపు 98,000 కోట్ల రూపాయలు ఈ చట్టాన్ని కేటాయించి అనేక ప్రాంతాల్లో దళిత పేటలు, గిరిజన పేటలలో రోడ్లు వేసుకోవడానికి, లేదు ఇల్లు కట్టుకోవడానికి, పంట కాలువలు తీసుకోవడానికి, రైతులకు సంబంధించిన ఎత్తు పొలాలు ఎత్తిపోయడానికి, చెరువుల్లో పూడిక తీయడానికి, అనేక ఉపయోగకరమైన పనుల్ని చేయడానికి ఉపయోగపడ్డది ఉపాధి హామీ పనులకు సంబంధించింది. అదే కాదు, మన దేశంలో దాదాపు 24 కోట్ల మంది ఈ కార్డులు కలిగి ఉన్నారు. 40 కోట్ల మంది ప్రతి సంవత్సరంలో కూడా కనీసం 60 రోజులకు తగ్గకుండా పని చేస్తూ దాదాపు 98,000 కోట్ల రూపాయలని వినియోగించుకునే దానికోసం, అంటే జీడిపి పెరగాలి అని అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న కూలీలు వాళ్ళ జీవనోపాధిని కొనసాగించాలి అని అంటే ఉపాధి హామీ చట్టం అనేది చాలా మెరుగ్గా ఉపయోగపడినదని చెప్పి అనేక మంది నిపుణులు, అనేక మంది మేధావులు కూడా చెప్పారు. వాళ్ళు చెప్తూ ఇంకో మాట చెప్పారు, ఈ ఉపాధి హామీ చట్టానికి ఏటేటా బడ్జెట్ రేషియోలో బడ్జెట్ని పెంచాలి, అవసరమైతే పని దినాలు పెంచాలి, ఇట్లాంటి అనేక సూచనలు చేస్తే వాటన్నిటిని కూడా ఆ తర్వాత వచ్చింది. మీకు 2014 తర్వాత బీజేపీ అధికారంలోకి వచ్చింది. వచ్చే ముందు కూడా చాలా తప్పుడు మాటలు, అనేక మోస వాగ్దానాలు చేసింది. మీ అందరికీ అవి తెలిసినాయి. అంటే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాం, కాంగ్రెస్ ఎక్కువ కాలం దేశాన్ని పరిపాలించింది కాబట్టి 75 లక్షల కోట్లు స్విస్ బ్యాంకులో నల్లధనం దాశారు, వాటన్నింటినీ మేము బయటికి తీసుకొస్తాం, ఇట్లాంటి తప్పుడు మాటలు అనేకం చెప్పి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి కుక్కని చంపడానికి పిచ్చి కుక్క అనే ముద్ర ఎట్లేస్తారో ఉపాధి హామీ చట్టాన్ని, అంటే ఈ చట్టం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతంలో కొన్ని ప్రజలకు సంబంధించిన ఉపయోగకరమైన పనులు జరగటంతో పాటు వ్యవసాయ కూలీలు అట్టడుగున్న పేదలు వాళ్ళు తలెత్తుకొని నిలబడటానికి, లేదు ధనిక రైతులతోటి భూస్వాములతోటి బేరం ఆడడానికి, గతంలో ఎక్కడన్నా రైతుల దగ్గర ముందే అడ్వాన్స్ డబ్బులు తీసుకున్న ముఠా మేస్త్రులు మాకు ఉపాధి హామీ చట్టం అవసరం ఉంది కాబట్టి మేము ముందుగా డబ్బులు తీసుకోమని చెప్పేసి ఆ రకంగా వాళ్ళు ఉపాధి హామీ చట్టాన్ని తమ అవసరాలకి ఉపయోగించుకొని ముందుగా అడ్వాన్సులు తీసుకోకుండా వాళ్ళు తలెత్తి నిలబెట్టుకోవడానికి, లేదు వాళ్ళకి ఎండాకాలంలో వ్యవసాయ సీజన్ పని లేనప్పుడు ఈ పని బాగా ఆసరైంది. కాబట్టి అనేక ప్రాంతాల్లో అభివృద్ధికి అవకాశం ఏర్పడింది. ఏదైనా కుటుంబ అవసరాలకు సంబంధించి ఏదైనా తక్షణంలో ఏదైనా జబ్బు వస్తే, లేదు పిల్లల కుటుంబంలో చదువుకు అవసరమైతే.
ఉత్పత్తులు పంటలు పెంచి పాడి పరిశ్రమ అనేక రకాలైనటువంటి అవకాశాలు కల్పిస్తేనే తిండి తీరిద్ది అని దీన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు ఒక ఈ దేశానికి స్వాతంత్ర ఉద్యమం నడిచింది. ఆ రోజు కమ్యూనిస్టులు, మార్క్సిస్టులు, కాంగ్రెస్ అందరు కలిసి ఉన్నప్పుడే ఒకే జెండా కింద కాంగ్రెస్, ఒకే జెండా కింద కమ్యూనిస్టులు ఉన్నప్పుడు ఈ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడారు. అనేక మంది బాగా పోరాటం చేశారు. కానీ గాంధీ మహాత్ముడు వచ్చిన తర్వాత కులం మతం లేకుండా అందరినీ కలుపుకొని పోయి ఒక రకమైన పోరాటం తీసుకొచ్చి శాంతియుతం. మనము ఎందుకు అప్పుడు శాంతియుతం అనాల్సి వస్తుందంటే గాంధీ గారు చేసేటటువంటిది ఐడియాలజికల్ ఒక దృక్పథంతో పోతుంది. ఇప్పుడు శత్రువు దగ్గర గన్ను ఉంది, నా దగ్గర కర్రే ఉంది, గన్నుతో నేను ఫైట్ చేస్తే అది వేరే భాగం. అయితే ఈ విధంగా తీసుకొచ్చిన దానికి జాతిపిత మహాత్ముడుగా స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి పేరు నిర్ణయించారు, అందరూ ఆమోదించారు. ఆ రోజు పార్లమెంటులో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు అందరూ కూడా హర్షించి మహాత్మా గాంధీ పేరు పెట్టారు. కానీ ఈ 2014 నుంచి 19 వరకు ఉన్న గవర్నమెంట్లో కొద్దిగా
చేసేటటువంటి పనిలో బీజేపీ ఉన్నది. అది రైతాంగం, కార్మికులు, తర్వాత పేద ఇట్లా కూలీలు అందరి హక్కుల్ని హననం చేస్తూ ఉన్న చట్టాలని రద్దు చేస్తూ ఈ దేశంలో ఇది కొత్త రూపంలో ఒక రకమైనటువంటి హక్కుల ఉల్లంఘన ఫాసిజంగా దీన్ని ఇవాళ అందరూ చెప్తున్నారు. ఎందుకనంటే ఈ దేశంలో ప్రతిపక్ష రహితమైనటువంటి దేశం, ఒకే పార్టీ ఉండాలా, ఒకే సిద్ధాంతం ఉండాలనేటటువంటి ఒక మూల సిద్ధాంతంతో బీజేపీ పనిచేస్తుంది. ఎందుకనంటే రాహుల్ గాంధీని కూడా ఇవాళ తిరగనీయకుండా చేసేటటువంటి ఒక వాతావరణం క్రియేట్ చేస్తున్నారు. ఆయన ఒక రాజ్యాంగాన్ని పట్టుకొని తిరగాల్సి వస్తుంది. చేతిలో ఆ రాజ్యాంగం లేకపోతే మాత్రం ఆయన ఎప్పటికో ఇప్పుడు జైల్లో పెట్టాడు. ఒక కార్నర్గా తీసుకోవటానికే రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరగాల్సినటువంటి రక్షణ కోసం తిరిగేటటువంటి పరిస్థితిగా మనకు అర్థమవుతుంది. అంటే ఒక ప్రతిపక్ష రహిత దేశంగా మార్చే క్రమంలో ఈ అన్ని వర్గాల ప్రజల హక్కుల్లో ఉల్లంఘన, ప్రజలే కాదు అసలు రాష్ట్రాల హక్కుల ఉల్లంఘనగా కూడా దీన్ని చూడాలి. ఎందుకంటే బుల్డోజరు నిధులు ఇస్తాం, మీరు మీ రాష్ట్రానికి తెలంగాణకి ఉపాధి హామీ పథకం నిధులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ బీజేపీని గెలిపించాలనేటటువంటి ఒక వాతావరణం సృష్టించడానికి కూడా ఇది మొత్తం అధికారాలని కేంద్ర ప్రభుత్వం చేతిలో పెట్టుకొని ఇది రాష్ట్రాల యొక్క ఉన్నటువంటి హక్కుల్ని భంగపరిచే విధంగా చూడాలా. ఇది ఒకప్పుడు బుల్డోజర్ మొత్తం జాతి పేరుతో ఇటలీలో కానీ జర్మనీలో ఉన్న ప్రజలు మొత్తాన్ని తీసుకెళ్ళి ఆ కొలుముల్లో పడేసి లక్షలాది మందిని ఒకే విడత చంపినటువంటి హిట్లర్ వారసులు ఇవాళ మనకు అధికారంలో ఉండంగా భావించాలి. ఇది ఎందుకంటే నిదానంగా తీసుకొస్తుంది. పూర్తి అధికారం బీజేపీకి లేదు. పూర్తి అధికారం ఉంటే మాత్రానికి రాజ్యాంగాన్ని పూర్తిగా రద్దు చేసి వాళ్ళు నాగపూర్లో కొత్త రాజ్యాంగం ఇప్పటికే తయారై ఉన్నది, ఆర్ఎస్ఎస్ తయారు చేసి బైండింగ్ చేసి అక్కడ చెదలబట్టకుండా భద్రపరిచి ఉన్నది. ఈ రాజ్యాంగానికి ఇప్పటికే డొల్ల అంటే ఈ రాష్ట్రాలకు ఉండేటటువంటి హక్కులు, కార్మికులకు ఉండేటటువంటి హక్కులు, రైతులకు ఉండేటటువంటి హక్కుల్ని మొత్తం ఒక్కొక్కటి తొలగిస్తూ ఇండైరెక్ట్గా రాజ్యాంగానికి ఉండేటటువంటి సారాన్ని ఇప్పటికే తొలగించినట్టుగా దీన్ని అర్థం చేసుకుంటే తప్ప దీన్ని మరో రూపంలో మనకు అర్థం కాదు. ఇవాళ ఒకప్పుడు కమ్యూనిస్టులు ఈ దేశంలో అన్నిటికీ అనర్థాలు, వీళ్ళు ప్రజలను రెచ్చగొడతారు, కమ్యూనిస్టులు రహిత దేశంగా చేయాలని చూసేటటువంటి ఈ పాలకులు ఇవాళ ప్రతిపక్ష పార్టీ లేకుండా చేయాలనేటటువంటి పరిస్థితికి వచ్చింది. కాబట్టి వాళ్ళ కాంగ్రెస్ ప్రధాన పాత్ర పోషించాల్సినటువంటి బాధ్యత ఉంది ఈ ఉపాధి హామీ మీద. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు కాబట్టి భవిష్యత్తులో ఈ వ్యవసాయ కార్మిక సంఘం కానీ ఇతర ప్రతిపక్ష పార్టీలన్నీ తీసుకునేటటువంటి ఉమ్మడి కార్యక్రమాల్లో ప్రధానంగా కాంగ్రెస్ పాత్ర పోషించాలని మన పార్టీ అధ్యక్షులు వాళ్ళందరినీ కూడా రేపు సమాచారం అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్ని పార్టీలు సహకరించాలని కోరుతూ ఈ అవకాశం కల్పించారు.
ఈ చట్టం కోసం ప్రయత్నం చేసి మరి పార్లమెంట్లో బిల్లుల కోసం పెట్టినటువంటి సందర్భాలలో మరి ఈ చట్టాన్ని నిర్వీర్యం చేయడం కోసం, మరి ఈ చట్టాన్ని పూర్తిగా తీసేయడం కోసం కూడా అనేక ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. మరి దీనికి మనం తెలుసు, గతంలో అనేక పోరాటాలు చేసినటువంటి పరిస్థితి. మరి రైతులకు సంబంధించిన సంవత్సర కాలం పాటు మరి అనేక పోరాటాలు, భారత్ బంద్ను రెండుసార్లు కూడా దిగ్విజయంగా భారత్ బంద్ను పిలిపించి మరి ఏదైతే వ్యవసాయానికి సంబంధించిన చట్టాలను, ఆ 4 చట్టాలను, నల్ల చట్టాలను వ్యతిరేకించి మరి ఆ చట్టాలను మళ్ళీ మరి ఏదైతే ఉందో ఆ చట్టాన్ని నిర్వీర్యం ఆ చట్టాలను మనం పూర్తిగా సాధించుకున్నటువంటి పరిస్థితి మరి ఆ రోజు కనబడుతుంది. 72 మంది అమరులైనటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. మరి అట్లాగే ఈ చట్టాన్ని రక్షించుకోవడం కోసం అందరూ వామపక్ష భావాలు ఉన్నటువంటి అందరం కూడా ఏకమై మేము చట్టాన్ని రక్షించుకోవడం కోసం అందరూ మరి ముందుకు రావాలని ఇవి ఏదైతే రాష్ట్ర నాయకత్వం కానీ జిల్లా నాయకత్వం కానీ పిలిపించిన ఆ పిలుపును అందుకొని అందరం ముందుకు సాగాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సెప్టెంబర్ మొదటి వారంలో ఇది చట్టంగా రూపొందించడం జరిగింది. దీనికంటే ముందు వక్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటంటే చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ జరిగిందంతా చెప్పారు. కానీ తర్వాత అధ్యక్షుల వారు సూచనలు మాత్రమే చేయమన్నారు కాబట్టి కొన్ని సూచనలు మాత్రమే చేస్తూ ఉన్నా. ఎందుకంటే గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఏదైతే ఉందో అది ఆనాటి ఉన్నటువంటి ప్రభుత్వాలు మహాత్మా గాంధీ అని పేరు పెట్టడం నేటి పాలకులైనటువంటి మనువాదానికి సంబంధించిన మనువాద వారసులైనటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షాలు ఇద్దరు కలిసి దీన్ని తూట్లు పొడవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకు మనందరం కూడా చేయి చేయి కలిపి పదం పదం పలికి దీన్ని చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది. అయితే నేనేమంటానంటే అసలు నిరసనకే నీరసం వచ్చిందనేది నా యొక్క అభిప్రాయం. నిరసన తెలిపేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఈ దేశంలో నీరస.
కార్మిక సంఘం చాలా చిన్న ఉద్యమం. ఈ మండలంలో చూసుకున్నా, డివిజన్లో చూసుకున్నా చాలా చిన్నది. మా యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు పెద్దవి. కానీ విస్తృతంగా ప్రజల్లో తీసుకుపోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ మినహా ఇతర రాజకీయ పార్టీలు మొత్తం కూడా, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు దీన్ని విస్తృతంగా ప్రజల్లో తీసుకుపోయే బాధ్యత మీ అందరిపైన ఉంది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ సర్పంచులు, వాళ్ళ ప్రధానంగా గ్రామ పంచాయతీ సర్పంచులకి పెద్ద సమస్యగా తయారైంది. ఎందుకంటే ఉపాధి హామీని తీసేసిన తర్వాత గ్రామాల్లో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, ఉపాధి హామీ ద్వారా వచ్చేటువంటి డబ్బులు, హరితహారం కానీ, ఇవన్నీ కూడా ఆ డబ్బుల నుంచి కేటాయించేటువంటి. అంటే గ్రామ పంచాయతీలో తీర్మానం చేసే పరిస్థితి కూడా లేదు. అందుకోసం గ్రామ పంచాయతీలో తీర్మానం చేయాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీ రాకుండా నష్టపడతా ఉన్నారు. అంటే ఇలా పెరిగినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం తీసుకున్న జాబ్ కార్డులు ఇలా చాలామంది యువత పెరుగుతూ ఉన్నారు. దీంట్లో నిరుద్యోగులు ఉన్నారు, డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు ఉపాధి పనికి పోతూ ఉన్నారు. అంటే అలాంటి ఒక నిరుద్యోగ సమస్యని కానీ, పేదవాడి సమస్యని కానీ దీని వెనకాల చాలా ఉంది. కాబట్టి ఆర్థికమైనటువంటి కోణంతో, రాజకీయ కోణంతో, సామాజిక కోణంతో చూడాలి. దీని భవిష్యత్తులో దీన్ని అందరం కూడా కలిసికట్టుగా ముందుకు తీసుకుపోవడం కోసం కృషి చేస్తారని చెప్పి మేము వ్యవసాయ కార్మిక సంఘం పిలిపించే దాంట్లో భాగస్వాములుగా కావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
పార్లమెంట్లో ఇప్పుడు ఆమోదానికి పెట్టారు, ఆమోదించబడుతున్నాయి. ఇవన్నీ ప్రజల్లోకి తెలియవు. ఎందుకోసం అంటే ప్రజల కాడికి వచ్చేది ఎప్పుడు ఉపాధి హామీ చట్టం. ఇది కూడా ఏంటనంటే ఒక చిన్న విషయం, గాంధీ గారి పేరు మార్చారు అన్నారు కాబట్టి ప్రజల్లోకి వచ్చింది నాకు తెలిసి. లేదు ఉపాధి హామీని నిర్వీర్యం చేస్తున్నారు అని చెప్పంటే అసలు ప్రజల్లోకి వచ్చేదే కాదు. అంటే ఈ ప్రజల్లోకి ఎప్పుడు వస్తుంది? రేపు మస్టర్ రోలు లేకపోతే వేతనాలు లేవు ఇవన్నీ అన్నప్పుడు అప్పుడు ప్రజలు అప్పుడు ఆల్రెడీ అయిపోద్ది కదా. ఇల్లంతా కాలిపోయిన తర్వాత ఫైర్ ఇంజిన్ వస్తే ఏం చేస్తాం? అదే పరిస్థితి మనం ఇవాళ పార్లమెంట్లో బిల్లులు పాస్ అవుతున్నాయి. అందుకోసం వీటన్నిటిపైన రానున్న కాలంలో ఇక్కడ మనం కూర్చున్నటువంటి అఖిలపక్షం బాధ్యులు ఎవరైతే ఉన్నారో సిపిఎం పార్టీ చేస్తుందా, వ్యవసాయ కార్మిక సంఘం చేస్తుందా అనేది ఆలోచించమాకండి. ప్రజల కోసం ఈ చట్టాల వల్ల ఈ రకమైనటువంటి నష్టాలు ఉన్నాయి, ఇందులో మనం భాగస్వాములు కావాలా, మీరు కూడా పోండి అని చెప్పి మీరు ఎంకరేజ్ చేయడంతో పాటు అట్లనే ఈ ఈ ఈ చట్టాలన్నింటినీ కూడా ఇలా కాంగ్రెస్ వ్యతిరేకిస్తుంది, బీఆర్ఎస్ వ్యతిరేకిస్తుంది, CPI, CPM, ML, New Democracy, Prajapantha, అట్లనే తెలుగుదేశం కూడా ఒకవైపు వ్యతిరేకిస్తుంది, జనసేన వ్యతిరేకిస్తుంది. కానీ వాళ్ళే అడ్జస్టెన్సింగ్ ఉంది, మిగతా పార్టీలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి. ఓన్లీ బీజేపీ తప్ప. అంటే బీజేపీ తీసుకొచ్చింది కాబట్టి బీజేపీ మాత్రం దాన్ని అమలు చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఈ చట్టాల విషయాల్లో రానున్న కాలంలో ఒక ఆందోళన కార్యక్రమాలు చేయటం కోసం వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, సిఐటియుగా ఉమ్మడిగానే ప్రజా సంఘాల పేరు మీద కార్యక్రమాలు తీసుకోబోతున్నాం. ఈ దీనిలో కూడా మీరందరూ కూడా మాకు పూర్తిగా సహాయ సహకారాలు అందించాలి. అట్లనే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రతి గ్రామం బజారుకి వెళ్ళినప్పుడు ఈ విషయాలన్నింటినీ కరపత్రం, బుక్లెటు ద్వారా కూడా ప్రచారం చేసే కార్యక్రమం చేస్తాం. దానిలో కూడా ఈరోజు మీరు రౌండ్ టేబుల్కి పిలవగానే వచ్చి మీ అమూల్యమైనటువంటి